కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మూసీ ప్రక్షాళనని అడ్డుకుంటున్న బీఆర్ఎస్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. నల్లగొండ బీఆర్ఎస్ నేతల్ని ప్రజలు చెట్టు కట్టేయాలన్నారు. మూసీ కాలుష్యం కారణంగా ఉమ్మడి నల్లగొండ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు ఎంపీ చామల కిరణ్. అక్కడి రైతులు పండించిన పంటను ఎవరూ కొనడం లేదన్నారు. ఆ రైతులంతా ఇప్పుడు రోడ్డెక్కాల్సిన అవసరం ఉందన్నారు.
భూదాన్ పోచంపల్లి, రామన్నపేట, వలిగొండ, భువనగిరి, జాజిరెడ్డిగూడెం, మోత్కూరు ఇట్లా చెప్పుకుంటా పోతే తుంగతుర్తి అటు కొస దాకా ఈ మూసీ నది అటు ఇటు ప్రాంతాలల్లా వ్యవసాయం చేసుకుంటారు. వాళ్ళ పరిస్థితి ఏందో తెలుసా ఇవాళ మీకు? వాళ్ళందరూ ఇవాళ రోడ్లకు ఎక్కాల్సిన అవసరం ఉందా రైతులు నల్గొండ జిల్లా నుంచి? వాళ్ళు పండించిన పంట కొననికి ఎవరు రెడీగా లేడు. ఈ మురికి నీళ్లు, ఈ పారిశ్రామిక వ్యర్థం వల్ల కాలుషితమయ్యే ఈ మూసీ నది నీళ్ళల్లా కూరగాయలు పండించినా కొననికి ఎవరు రెడీగా లేడు. చేపలు పెరిగినా చేపలు కొననికి ఎవరు రెడీగా లేరు. ఒడ్లు పండినా ఒడ్లు కొననికి ఎవరు రెడీగా లేరు. అరే 2001 బీజేపీ వాళ్ళు నిన్న ధర్నాలు చేస్తున్నారు సిగ్గు లేకుండా.